హాయ్ అండి, ఇది నూరు వరహాల చెట్టు. చూడండి, ఈ మొక్క ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇట్లా గుత్తులు కొంచెం ఎండుటాకులు అవన్నీ ఉన్నాయి దీనికి. ఇవన్నీ కట్ చేసుకొని నేను దీనికి కొంచెం ఎరువేద్దామని కుళ్ళగిస్తున్నా మట్టి. చూడండి, మనం ప్రతి నెలకు ఒక్కసారి ఇరవై రోజులకి నెలకి ఇట్లా కుళ్ళగిచ్చి ఏదన్నా కిచెన్ కంపోస్ట్ కానీ లేకపోతే వర్మీ కంపోస్టు బయట నర్సరీలో దొరుకుద్ది, అది కానీ ఒక రెండు గుప్పిళ్ళు ఈ మట్టి ఇలా తీసి సైడు వేసుకోవాలి. అది వేయకపోయినా పర్వాలేదు, మేమైతే అలాంటివి కొని ఏమీ వేయము, పెద్ద గార్డెన్ కాబట్టి ఇంత కొనలేమని మనం జీరో బడ్జెట్లో పెంచుకోవాలి కదా మొక్కలు పెంచుతాము. అలాగని నేనైతే ఏం చేస్తానంటే మజ్జిగ వాటర్, పులిసిపోయిన మజ్జిగ, ఇంకా మన కిచెన్ వేస్టు అలాంటివన్నీ తెచ్చి మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటాను. దానివల్ల నాకు అది వర్మీ కంపోస్ట్ వేయక్కర్లేదు. ఈ ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేయడం వల్ల మనకి చూడండి వానపాములు చూ ఎంత పెద్దది ఉందో చూడండి, ఇక్కడ ఎలా ఉంది చూడండి. ఇది ఇవి ఇవి ఉంటే మన కుండీలో మొక్కని బాగా పెంచుతుంది. ఇది వేస్ట్ పురుగుల్ని వాటిని తినేస్తుంది ఇది. ఇలాంటివి ఇవి మన కుండీల్లో ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇలాంటివి ఉండాలి అంటే పుల్లటి మజ్జిగ, కిచెన్ వేస్టు, అలాంటి అరటిపళ్ళు ముగ్గిపోయినవి అవి, ఉల్లిపాయ తొక్కలు అలాంటివి మనం బయట పడేయకూడదు, మన కుండీల్లో వేసుకోవాలి. పైకి వేస్తే మనకి దోమలు వస్తాయి, చిరాగ్గా అనిపిస్తుంది అంటే కొంచెం మట్టి కుళ్ళకిచ్చుకొని లోపల చుట్టూ పెట్టేసి కాసిన వాటర్ పోసుకుంటే చాలు. చూడండి అసలు మనం ఈ కుండీలో ఎన్నో ఎన్ని ఉన్నాయో అసలు చెప్పలేము, అన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు బయట ఇచ్చేది వర్మీ కంపోస్ట్ కూడా ఇలా వస్తాయనే అది ఇస్తారు వాళ్ళు మనకి. దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వేయడమే మంచిది కదా.
చూడండి మన మొక్క ఎంత హెల్దీగా ఉందో. కింద నేల మీద పెట్టిన దానికంటే కూడా కుండీలో బాగుంది. ఇంకా మొగ్గలు స్టార్ట్ అయినాయి దీనికి. చూడండి ఇదంతా గుత్తులు గుత్తులు వస్తాయి ఇక్కడంతా. ఇటు ఇక్కడ ఈ ఫ్లవర్ వచ్చిందంటే మనకి ఒక ఇరవై రోజులు నెల రోజులు అలా ఉంటుంది. ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా గార్డెన్లో అట్లా అనిపిస్తుంది. కాస్త దుమ్ము పురుగు పట్టినట్టు అట్లా ఉందనుకోండి మొక్క, ఎండుటాకులు తీసేసి మనం ట్యాప్తో వాటరు ఏదో ఒక మంచి వాటర్తో ఈ ఆకులు అవి కడుక్కుంటే బాగా గ్రీన్గా మొక్క హెల్దీగా అనిపిస్తుంది. మనం కింద ఫ్లోర్ కడుగుతాం కదా, అప్పుడు ఆ పైపు మొక్క మీద నుంచి పెట్టేసుకొని కడిగేసుకుంటే నెలకి రెండు నెలలకి చాలు. చూడండి ఇప్పుడైతే ఈ మొక్క కొంచెం డల్లుగానే అనిపిస్తుంది నాకు. మొగ్గలు వస్తున్నాయి. కింద మట్టి కుళ్ళగిచ్చేసి ఇక్కడ ఎండుటాకులు ఇవన్నీ ఉన్నాయి ఈ రౌండ్లో. ఇవన్నీ ఈ మధ్యలో ఉంటుంది మనకి. ఏదన్నా పేను బంక కానీ ఏదన్నా మురికి పట్టింది అనుకోండి లోపల, ఈ కొంచెం దానికి మొక్క మొత్తం పాకేసిద్ది అది. అందుకని మనం అట్లా గుబురుగా ఉన్న దగ్గర చివర్లు అవి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఈ ఎండుటాకులు తీసేసుకుంటూ కొంచెం మనం వాటర్ పోసి కడుక్కుంటే మొక్కని చాలా హెల్దీగా ఉంటుంది. ఈ పక్కనున్న కొమ్మకి పట్టదు. పేను బంక ఏదన్నా ఉందంటే ఇలా మనం చేసుకుంటూ వెళ్తే ఎప్పటికప్పుడు చూస్తూ అదనేది రాదు. మనం ఒక్కసారే మొక్కకి పట్టేసింది అనుకోండి, మొక్క క్షీణించిపోయి మొక్క ఉండదు మనకి. మనం ఇట్లా చేసుకుంటే ఇంకా ఏమీ రావన్నమాట మొక్కకి. మనం వేరే ఎక్కడి నుండి ఏది తీసుకొచ్చి వేయక్కర్లేదు, కొనక్కర్లేదు. మొక్కలకు అనేవి ఇలాంటివే మెయిన్. మనం ఇంకా ఏమీ చేయక్కర్లా. నేను చెప్పిన కంపోస్టు వాటర్ పెట్టి అప్పుడప్పుడు కడగడం మొక్కల్ని, పైనుండి లీవ్స్ వాటికి ఏదన్నా తెగులు ఉంటే పోద్ది వాటర్లో. ఈ ఎండుటాకులు తీసేసుకోవడం అంతే. అలా చేసుకుంటూ ఉంటే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఇప్పుడైతే నాకు నేను చాలా రోజులు అయింది నా మొక్కలు కొంచెం పాడైనవి. ఇదిగో చూడండి ఇట్లా ఇదంతా ఉంది. అట్లా ఇట్లా ఉన్నవి తీసేసుకోవాలి. దీని నిండా పట్టింది. నేను కొంచెం లేట్ చేశాను, దానివల్ల నా మొక్క కొంచెం డ్యామేజ్ అయింది. అట్లా చేసుకుంటే అసలు ఏమీ రావు మొక్కలకి.
అలా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. నాకు ఎన్ని వచ్చినాయో చూడండి, ఎంత ఇవన్నీ పాడైపోయినాయి లీవ్స్ అన్నీ. నేను ఫ్లోర్ కడగాలి ఈరోజు. అప్పుడు మొక్కని మొత్తం ట్యాప్తో కడిగేస్తా. కడిగేస్తే ఇంకా అవి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి హెల్దీగా వస్తాయి మనకి. మెయిన్ ఇందులో కొన్ని కొన్ని మొక్కలు మొలుస్తాయి, వేస్ట్ మొక్కలు. అలాంటి మొక్కలు ఉంచకూడదు కింద కుండీలో. అవి ఉంచామనుకోండి అవి పెద్దవి అయిపోతాయి, దీనికి బలం తగ్గిపోయి ఈ ఫ్లవరు అనేది రాదు, ఈ మొక్క అనేది ఎదగదు. కొంచెం అలాంటి మనకేమన్నా పనికొచ్చేయి మొలిసినాయి అనుకోండి ఈ కుండీలో, అది తీసి వేరే పాట్లో పెట్టుకోవడమే పనికొస్తుంది అనుకుంటే. అవసరం లేదు అని ఒక్కోసారి మనకి టమాటా మొక్కలని ఇంకా వేరే ఫ్యాన్సీ ఫ్లవర్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ విత్తనాలు రాలి వస్తాయి మొక్కలు బాగానే ఎక్కడంటే అక్కడ. అలాంటివి మనం తీసి రీపాట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ మొక్కకు మాత్రం ఏమి లేకుండా చూసుకోవాలి. అప్పుడు దీనికి సరిపోద్ది అన్నమాట మనం వేసే ఫుడ్ అలాంటివన్నీ అవి చేసుకోవాలి.